ఎప్పుడు ఎప్పుడు చికెన్ బిర్యానీ లేకపోతే మండి అలాంటివి ట్రై చేస్తున్నాం. ఈసారి ఏదైనా డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పేసి ఆర్డర్ పెట్టిన. ఏంటంటే ఇది ఇప్పుడు మోమోస్ కూడా తినలే అసలు. ఫస్ట్ టైం టేస్ట్ ఎట్లుందో ఎట్లుంటుందో అని చెప్పేసి ఆర్డర్ పెట్టిన. ఇది వచ్చేసి chicken Himalayan chilli momo, chicken ముబర్గ్ 2 pieces plus 1 250 ml Coke అంట. ఇదైతే నాకు 300 రూపీస్కి వచ్చింది. చూద్దాం, ఎప్పుడు ఈ బిర్యానీలు అవి ఇవి కాకుండా ఈసారి ఏదైనా డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పేసి ఇది ఆర్డర్ పెట్టిన. ఫస్ట్ టైం టేస్ట్ చేసి చెప్తాను ఎట్లుందో. ఇంతకుముందు ఎప్పుడైనా మోమోస్ టేస్ట్ చేసినాను? ఎప్పుడు తినలేదా? నేను కూడా ట్రై చేయలే. చాలాసార్లు అనుకున్నా కానీ. ఇంకా ఏమేమి వచ్చినాయి? టిష్యూస్, <laughs> కోక్ భలే ప్యాక్ చేసిర్రు అసలు. And small Coke 250 ml. Plate ఉందా ఏమన్నా? ఒక ప్లేటు చూపించు. రెండు అయితే మొబర్గ్ ఇచ్చారు. ఇవి రెండు మొబర్గ్ ప్లస్ మోమోస్. మోమోస్ చూద్దాం. ప్యాకింగ్
No. Momos.
Momos fried Himalayan. ఇవి అంత దూరం నుంచి క్లారిటీ కనబడదు కదా, నేను ఇందులో చూపిస్తా ఒకసారి. చూస్తున్నారు, ఇవి momos.
Chicken momo.
Himalayan chicken momos అంట. అండ్ ఇవి రెండు మొబర్గ్. ఓపెన్ చేయి, అది ఓపెన్. ఇంకొకటి కూడా ఓపెన్. ఇలాంటి అయితే ఎప్పుడు తినలేదు. టేస్ట్ ఫస్ట్ మోమోస్ తిందామా? అయ్యే
క్యాప్సికమ్ కూడా వేసినట్టుంది.
ఆయిల్.
ఆయిలేనా?
ఏంటి అసలు మోమోస్ ఇది ఎట్లా అనిపిస్తుంది టేస్ట్?
వేరే డిఫరెంట్గా అనిపిస్తుంది.
మోమోస్ అంటే ఏమో అనుకున్నా కానీ ఇవి ఏంటి అసలు?
ఆయిల్ బాగా కదా?
లోపట చికెన్, లోపట ఉంది చికెన్. ఆ చికెన్లో కూడా వెజిటేబుల్స్ మిక్స్ అయి ఉన్నాయి.
నాకు చికెన్ టేస్ట్ ఎట్లా అనిపిస్తుంది అంటే, మనం లాస్ట్ టైం జెప్టోలో చికెన్ బాల్స్ ఆర్డర్ పెట్టినాం గుర్తుందా? ఇంతకుముందు ఒకసారి మేము జెప్టోలో చికెన్ బాల్స్ ఆర్డర్ పెట్టి ఫ్రై చేసుకొని తిన్నాం. అది సేమ్ అదే టేస్ట్ ఉంది. ఇదైతే మొత్తం ఇది ఏం పిండో తెలియదు కానీ ఏం పిండి అంటావు? ఓకే, ఎక్కువ మోమోస్ అంటే స్ట్రీమ్డే చూస్తాం, అంటే అవి ఆవిరిలో పెడతా ఉంటారు కదా,
ఇది
స్ట్రీమ్డ్ మోమోసే అవి మాత్రమే ఎక్కువ తింటాం. ఈ ఫ్రైడ్
క్యాప్సికమా?
క్యాప్సికమ్ అయితే ఇల్లు వచ్చినాయి, పచ్చి క్యాప్సికమ్, పచ్చి అంటే ఆనియన్స్ కూడా పచ్చి. నాకు ఇష్టం, నాకైతే ఇంట్లో కూడా నేను అప్పుడప్పుడు పచ్చి కూరగాయలు తింటా అలవాటు. తీసుకో
అదే అదే టేస్ట్ చేద్దాం.
చేద్దాం అది కూడా ఇది తిన్నాక. ఈ కోంబో ఆఫర్ పెడితే ఒక్కరు తినలేరు కదా. ఫస్ట్ ఏమనుకున్నామంటే 300 పెడుతున్నాం కదా, మామూలుగా 300 పెడేటప్పుడు మేము ఎక్కువ బిర్యానీ అయినా లేకపోతే మండి అయినా ఆర్డర్ పెడతాం. కానీ ఇప్పుడు ఆర్డర్ పెడేటప్పుడు కూడా అదే అనుకున్నాం, 300 రూపీస్ పెడుతున్నాం కదా, మరి కనీసం మనం ఇద్దరికి సరిపడా వస్తుందా లేదా అనుకున్నాం. కానీ తింటుంటే అనిపిస్తుంది సరిపోద్ది. కానీ ఆయిల్ కారుతుంది,
ఆయిలేనా? వాటర్
ఆయిలే.
బాగా అవుతుందా?
డౌట్ వచ్చి రికార్డ్ అవుతుంది లేదా అని చూసిన, ఎందుకంటే మర్చిపోయాను ఇంతకుముందు ఆగమాగం వచ్చిన.
తీసుకో.
ఇది ట్రై చేద్దాం. దీని పేరేంటిది?
బర్గరా?
బర్గర్ కాదు,
ఇదేమో చికెన్ ఉంది చల్లగా ఉంది.
ముబ్బర్గా. ఇందులో అన్ని మిక్స్ వచ్చాయి. ముబ్బర్గ్ అంట. ఎట్లా
నేను ఆపలే,
తాకలేదా? తాకలే.
ఇంకా రాలేదు.
దీని పేరు పలకడం రావట్లే.
బాగుందా?
బాగుంది. ముబర్గ్ అంట, ముబర్గే, చికెన్ ముబర్గ్. టేస్ట్ అయితే బాగుంది.
బాగుంది. రివర్స్ పట్టుకొని తింటాను. రివర్స్ పట్టుకొని తింటాను. ఇట్లా పట్టుకోవాలి. ఇది పైకి ఉండాలి, అది కిందికి ఉండాలి. ఇంకో ఇట్లా. ఇదిగో. మేము ఫస్ట్ బర్గర్ ఎక్కడ తిన్నాం? నువ్వు ఫస్ట్ బర్గర్ తిన్న నాతోటే కదా? పెళ్లి తర్వాత నీకు బర్గర్, ఫస్ట్ బర్గర్. నాకు ఫస్ట్ బర్గర్ అలవాటు కూడా లేకుండే, వీటి జోలికి పోకపోయేది. మా దోస్త్ వాడు ఉంటాడు శాండీ అని, వాడు ఇంకా
కోకి.
అప్పుడు వాడు అలవాటు చేసిండు. టైం పాస్ కానీ వరంగల్ పోయేది. ఆ టైంలో వాడు వాము అంటే చికెన్ బర్గర్ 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 తిందాం రా అని చెప్పేసి సావదెబ్బేటోడు. అప్పుడు నాకు అలవాటు అయింది బర్గర్. నా పెళ్లి తర్వాత తుక్కుగూడలో ఉన్నప్పుడు ఆదిత్య చిన్నోడు, ఆ టైంలో దగ్గరలో ఒక బేకరీ ఉండే. అప్పుడు మంత్లీ శాలరీ కదా, శాలరీ రాగానే కావాల్సిన చిల్లర సామాన్లు అన్నీ తీసుకొని సాయంత్రం 6:30 7 కట్లా మళ్ళీ బయటికి పోయి బేకరీకి పోయి సరే ఒక చికెన్ బర్గర్ తిని, బాబుకు వాడు చిన్నోడు ఆ టైంలో వాడు కేక్స్ అన్న లేకపోతే ఎగ్ పఫ్ అన్న ఏమన్నా కావాలంటే తీసుకునేది. అప్పుడు తినేది బర్గర్. అది మంత్లీ ఒక్కసారి.
మామూలు అంటే ఏంటిదా అనుకున్నా. మళ్ళీ పచ్చిగా అన్నట్టు అన్నీ.
ఇది ఫ్రైడ్ మోమోస్ కదా, ఇది ఫ్రైడ్. సరే స్ట్రీమ్ కూడా తినాలి మనం.
స్వీట్ కూడా ఉంటుందా?
ఉడకబెట్టింది, బాగుంది. తిన్నా దాన్ని ఈరోజు చేద్దాం. బర్గర్ ఆడితే బాగా ఇష్టం.
ఉడకబెట్టినా? మళ్ళీ ఏమవుతుందా?
సోమ్లో లెఫ్ట్ ఉండేది సేమ్ ఉంటుంది, బయట మాత్రం రాదు.
అంటే చికెన్ ఉడకబెట్టిల్లు అంతే.
వెజిటేబుల్స్ కూడా కొన్ని స్పైసెస్ యాడ్ చేసారు. తర్వాత పైనుంచి ఇది చేసి మళ్ళీ తర్వాత వీటిని ఉడకబెట్టిన తర్వాత మళ్ళీ ఫ్రై చేసారు. ఇప్పుడు
ఆయిల్ కాదు, ఓన్లీ వాటరే.
లేదు ఆయిల్.
ఇంతగానో తొందర డైజెషన్ కాదు.
300 రూపాయలు న్యాయం చేసిందా? చేయలే.
అంత అనిపించలే. అంత టేస్ట్ అనిపిస్తుందా?
మేము మోమోస్ అంటే అట్లనే ఉంటాయి.
ఆహా.
మన తెలంగాణలోకి ఏమైనా చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, మంచి బగారా రైస్ ఉండాలి, కొంచెం గట్టి స్పైసీ ఉండాలి. రోజు రీసెంట్ మేము ఒక పెద్ద రెస్టారెంట్ పోయినాం. అక్కడ పోయి తింటా అంటే మానసిక ఏమంటుందంటే అంత సప్ప సప్పగా ఉన్నాయి ఏంటంటే అండి. ఎప్పుడైనా పెద్ద రెస్టారెంట్ ఎక్కడికైనా చూడండి, పెద్ద స్పైసెస్ ఏమి ఉండవు, నార్మల్గానే ఉంటాయి. చిన్న పిల్లలు కూడా తింటట్టే ఉంటుంది. ఎప్పుడైతే మనం ఈ లోకల్లో చిన్న చిన్న బిర్యానీ సెంటర్లో పోతామో అక్కడ చూడండి, వాడు ఒక్కొక్కడికి ఒక్కొక్క నచ్చిన స్టైల్ చేస్తాడు, కానీ మినిమం స్పైసీగా ఉంటుంది. ఇంకా మన సైడ్ అయితే ఎట్లుంటుంది అంటే మన సైడ్ ఊర్లో బిర్యానీ అంటే స్పైసీ ఉండాలి. వాని కాడ బిర్యానీ స్పైసీ లేకపోతే అసలు వాడిని బిర్యానీ చేయొచ్చారా రే, వాడు ఎట్లా పెట్టిండ్రా అంటారు. అసలు డైరెక్ట్ ఏమంటారంటే, ఏ అది రెస్టారెంట్ ఫెయిల్ రా, లేవని వంట చేస్తూ కూడా రాదు, అంత సప్ప సప్పగా ఉన్నది బిర్యానీ అంటారు. అసలు ఒరిజినల్ బిర్యానీ అంటే స్పైసీగా ఉండదు ఫ్రెండ్స్, చిన్న పిల్లలు కూడా తినొచ్చు, అట్లుంటుంది బిర్యానీ అనేది. బిర్యానీ అయినా మండి అయినా ఏదైనా సప్పగానే ఉంటుంది. టేస్ట్ గురించి మాట్లాడుతున్నైతే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చికెన్ హిమాలయం చిల్లీ మోమోస్, ఇంకొకటి వచ్చేసి చికెన్ మొబర్, ఇవి రెండు ఒకసారి ట్రై చేయండి. ఇవి రెండింటి కోంబో ఉండే, ఇవి రెండు ప్లస్ నాకు కోక్ వచ్చింది. కోంబో ఉందని పెట్టి చెప్పేసి ఆర్డర్ పెట్టిన. టేస్ట్ మాత్రం నేను అనుకున్న దానికన్నా మంచిగా ఉండే, నాకైతే నచ్చింది. ఆమెకు నచ్చలే అంటే వాళ్ళు మొత్తం చెప్పినా కదా, మొత్తం ఊర మాస్ టేస్ట్ ఉంటుంది, మినిమం ఉండాలి వాళ్ళకు. నాకైతే
బాగానే ఉంది కానీ అంత అనిపిస్తలేదు.
అంత అనిపించేది, మినిమం ముక్క మాటలే ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది.
తింటే ఎట్లుండాలంటే అరే తిన్నాం రా మామ అన్నట్టు ఉండాలి.
ఆ కడుపు నిండిపోవాలి.
అట్లా. ఇదేంటంటే యూరోప్లా అమెరికాలా ఇట్లా తింటారు.
టేస్ట్ అయితే మస్తుంది. నేనైతే బాగుంది. నెక్స్ట్ టైం తప్పకుండా ట్రై చేస్తాను. ఒక్కసారి టేస్ట్ నచ్చుతున్నా వదిలిపెట్టా.
మొన్న వేసినాం. మొన్న చికెన్.
ఏంటి?
చికెన్ కదా.
ఏంటి?
అదే చికెన్ ఏంటి అంటారు కదా. అదే ఆ రోజు బుక్ చేసినాం చికెన్ వింగ్సా, చికెన్ వింగ్స్.
వింగ్స్. నేను అది కూడా వీడియో రికార్డ్ చేయలే.
బాగున్నాయి అవి. వస్తున్నాయి కానీ ఒక సైడ్ సరిపోయేది అంతే, ఇంకొక పక్క ఖాళీగా ఉన్నది.
ఏబిఎస్ నుంచి వెళ్ళి ఆర్డర్ పెట్టిన. ఒక్కసారి కూడా సరిపోదు. ఏబిఎస్ నుంచి ఆర్డర్ పెట్టిన
టేస్ట్ బాగుంది.
300 రూపీస్ పడ్డది. 300 రూపీస్ పడ్డది. చికెన్ వింగ్స్ ఆర్డర్ పెట్టిన, 6 పీసెస్ వస్తాయి. అది ఆర్డర్ పెట్టిన వాళ్ళే మాన్స్ అది ఓపెన్ చేసి చూసిన తర్వాత ఏమన్నా ఫస్ట్ ఏమన్నా అంటే 300 రూపాయలు అంటే కిలోన్నర చికెన్ వచ్చేది, కనీసం పావు కిలో కూడా రాలే. ఎందుకంటే ఖాళీ 6 పీసెస్ ఆ వింగ్స్ వచ్చినాయి. టేస్ట్ మాత్రం ఎట్లుంది?
బాగుంది.
టేస్ట్ మాత్రం వేరే లెవెల్. కంపల్సరీ ఒకసారి ఏబిఎస్కి వెళ్ళేసి తినాలి. అక్కడ వీడియో కూడా రికార్డ్ చేస్తా. మీరు ఫుల్ వీడియో చూసుంటే thanks అండి. ఉంటా మరి.